నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
బ్యాంకు నుండి ఆర్టీజీఎస్ చేస్తామని లక్షల రూపాయలతో పారిపోయి మోసానికి పాల్పడిన ఇద్దరు నిందితులను బోయిన్పల్లి పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. శుక్రవారం నార్త్ జోన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీసీపీ రష్మి పెరుమాళ్ మీడియాతో మాట్లాడుతూ 2024 డిసెంబర్ 7న నాగోల్కు చెందిన విశ్వనాథ్ చారి అనే వ్యక్తికి పరిచయస్తులైన గుజరాత్కు చెందిన ప్రకాష్ మోతీబాయ్ ప్రజాపత్, ప్రజ్ఞేష్ కీర్తిబాయ్ ప్రజాపతులు కలిసి వ్యాపారంలో పెట్టుబడి పెట్టండి, 50 లక్షలు ఇస్తే అదనంగా మరో 10 లక్షలు ఇస్తామంటూ విశ్వనాథ్కు మాయమాటలు చెప్పారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం ముగ్గురు స్నేహితులు కలిసి విశ్వనాథ్ బోయిన్పల్లి ఏరియాలో 50 లక్షల రూపాయల నగదు ఆ ఇద్దరికి ముట్టజెప్పారు. 50 లక్షలతో పాటు మరో 10 లక్షల మొత్తం 60 లక్షలు వెంటనే బ్యాంకు ద్వారా ఆర్టీజీఎస్ ద్వారా పంపిస్తామని మాయమాటలు చెప్పి వెళ్లిపోయి తిరిగి రాలేదు. విశ్వనాథంకు అనుమానం వచ్చింది. వెంటనే బాధితుడు బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు కింద నమోదు చేశాడు. ఆ ఇద్దరిపై బోయిన్పల్లి పోలీసులు నిఘా ఉంచారు. నిందితులు హైదరాబాద్కు వస్తున్నారన్న సమాచారం బోయిన్పల్లి పోలీసులు తెలుసుకుని ఇద్దరిని పట్టుకునేందుకు పథకం వేశారు. ఈలోగా నిందితులు షామీర్పేట నుండి ఓఆర్ఆర్ నుండి మహబూబ్ నగర్ జిల్లా ఏరియాలో నిందితుల్ని చేజ్ చేశారు. అడక్కల్ పోలీసుల సహాయంతో ఇద్దరు నిందితుల్ని పట్టుకున్నాం. ఆ సమయంలో ఇద్దరు ప్రయాణికులు కారులోనే భారీగా డబ్బు ఉందని గ్రహించి 4.5 కోట్ల డబ్బు దయ వెంటనే స్వాధీనం చేసుకున్నాం. ఆ డబ్బులను గుజరాత్ నుండి హైదరాబాద్ మీదుగా బెంగళూరుకు తరలిస్తున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేసి 4.5 కోట్ల నగదును స్వాధీనం చేసుకుని ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అప్పగిస్తున్నట్లు తెలిపారు. ఈ హవాలా డబ్బు నిందితులు పట్టుకునేందుకు శ్రమించి పనిచేసిన Boinpally DI MN Anand Kumar, DSI Chander, cyber cell SI Srivardhan, Karkhana police station SI Ashok Reddy, Boinpally constable Rajesh, Shivakumar, Sharath Raj, మహిళా కానిస్టేబుల్ రోషిని కుమార్, కుమారస్వామి, శ్రీనివాసులు, తులసీదాసులను డీసీపీ అభినందించారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో పదవీ విరమణ పొందిన వృద్ధులను ఆసరా చేసుకుని హవాలా పేరుతో అధిక డబ్బు ఆశ చూపుతున్నట్లు మోసాలకు పాల్పడుతున్న వ్యక్తుల నుండి జాగ్రత్తగా ఉండాలన్నారు. ఇలాంటి విషయాలపై ఆపద వస్తే వెంటనే ఆయా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని డీసీపీ విజ్ఞప్తి చేశారు.
As you can see, this is a case for recovery of 4 crores 5 lakhs cash. And basically ఇది ఒక చీటింగ్ కేస్, అక్యూజ్డ్ ని ట్రేస్ చేస్తానికి ఇనిషియేట్ అయిన హంట్. సో దీంట్లో మా దగ్గర లాస్ట్ ఇయర్ 7th డిసెంబర్కి ఒక ఎఫ్ఐఆర్ అయింది, crime number 665 of 2024. So దీంట్లో ఉన్న victims, they approached us with the complaint that accused side నుంచి ఒక 50 ల్యాక్స్ క్యాష్ ఆయన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆర్టీజీఎస్లో మీకు ఒక 10 లక్షలు ఎక్స్ట్రా వేపిస్తాము అని ఇట్లా మాటలు చెప్తాం వలన కన్విన్స్ చేసి వాళ్ళ దగ్గర ఒక వాళ్ళ 3-4 ఫ్రెండ్స్, విక్టిమ్ సైడ్ నుంచి ఒక 3-4 పర్సన్స్ కలిసి ఒక 50 ల్యాక్స్ క్యాష్ అరేంజ్మెంట్ చేసి మీకు అకౌంట్లో 10 ల్యాక్స్ ఎక్స్ట్రా క్యాష్ వేపిస్తాము in exchange for this 50 lakhs అని చెప్పి అక్యూజ్ వాళ్ళు ఈ 50 ల్యాక్స్ క్యాష్ వీళ్ళ దగ్గర తీసుకొని ఒక కార్లో తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ ఆర్టీజీఎస్ అమౌంట్ వేయలేదు వాళ్ళ అకౌంట్లో. సో విత్ this వాళ్ళు కంప్లైంట్ తీసుకొని వచ్చారు. అండ్ రీసెంట్గా దీంట్లో ఏ కార్లో వాళ్ళు తీసుకొని వెళ్ళారు అమౌంట్ అప్పుడు ఆ 3 పర్సన్స్ని మా లోకల్ పోలీస్ వాళ్ళు, ఆ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ క్రైమ్ టీమ్ వాళ్ళని ట్రేస్ చేస్తాం జరిగింది. త్రూ దెమ్ ఆ 3 పర్సన్స్తో మాకు యాక్చువల్గా ఈ 50 ల్యాక్స్ క్యాష్ ఎక్కడ పోయింది and why they have taken ఇదంతా ఐడెంటిఫై చేస్తే ఇప్పుడు ఈ కేసులో ఉన్న ఇవాళ మేము పట్టుకున్న ఇద్దరు అక్యూజ్డ్ ప్రకాష్ మోటిబాయి ప్రజాపతి అండ్ ప్రజ్ఞేష్ కీర్తిభాయి ప్రజాపతి, వీళ్ళిద్దరు రిలేటివ్స్. అండ్ వీళ్ళ దగ్గరే ఇనిషియల్గా 50 lakhs cash last year cheating కేసులో వెళ్ళినట్టు తెలిసింది. సో వీళ్ళని లొకేషన్ మేము ట్రాక్ చేస్తున్నప్పుడు నిన్న Mahabub Nagar area, Adakal police station Mahabub నగర్లో వీళ్ళని ట్రాక్ చేస్తాము. And with the help of Adakal police station staff, their SHO, we manage to వాళ్ళు ఏ వెహికల్లో వాళ్ళు మూవ్ అవుతున్నారు ఆ వెహికల్ని, క్రెటా వెహికల్ని అక్కడ స్టాప్ చేసి వాళ్ళ టీమ్స్ ఇంటర్సెప్ట్ చేసినాయి. అండ్ then మా టీమ్స్ ఇక్కడ నుంచి వాళ్ళని జాయిన్ అయ్యి ఈ వెహికల్ని Along with the two accused తీసుకొని వచ్చారు. So in our interrogation, accused has confessed that yes, he has cheated them, the main victims last year లో లాస్ట్ ఇయర్ తీసుకున్న 50 lakhs, and ఇప్పుడు కన్సీల్డ్ కంపార్ట్మెంట్లో in the vehicle this amount was recovered. So ఈ మిగతా అమౌంట్ ఏదో హవాలా కోసమని they are moving this cash అని ఇనిషియల్ ప్రిలిమినరీ ఎంక్వైరీలో తెలిసింది. Further details as per procedure దీన్ని కన్సర్న్ అథారిటీస్కి హ్యాండ్ ఓవర్ చేసి income tax authorities will verify the source and origin of this money. And presently అయితే ఇద్దరు అక్యూజ్ని మేము ఇప్పుడు will be remanding them in our case, and దాంట్లో recovery of the 50 lakhs which they have cheated the original complainants, అది ఈ కేసులో చేస్తాం జరుగుతుంది. So our appeal to the public, మాకు రీసెంట్గా చాలా ఇట్లాంటి కంప్లైంట్స్ ఆఫ్ ఈజీ మనీ లేదంటే ఇట్లా ఈజీ డీల్స్, మీరు 1 lakh పెడితే మీకు రేపు 2 lakhs వస్తుంది ఇట్లా అని చాలా మంది మోసపోతున్నారు. ఎస్పెషలీ సీనియర్ సిటిజన్స్ కూడా దీంట్లో రిటైర్మెంట్ మనీ వాళ్ళకి వస్తున్నప్పుడు మీకు రిటైర్మెంట్ మనీ తక్కువ వస్తుంది, మీరు ఇది ఇన్వెస్ట్ చేసేసేయండి, మీకు డబల్ వస్తుంది అని ఇట్లా చాలా మంది వాళ్ళని ట్రాప్ చేస్తున్నారు. So our appeal to the public once again, ఇట్లాంటి people, fraudsters who are attracting them with this kind of fraudulent deals. So don't please fall prey to them. And if in case anybody is offering this kind of any deal, me nearest police station లో కంప్లైంట్ చేయండి, because unnecessarily they are losing their hard-earned money in this kind of transactions. So further, ఇంకా as per our procedure, we will be handing over this money to the concerned authorities. So in this case, our Bowenpally police staff, especially DI Bowenpally, BSI Chandar, Srivardhan SI, Ashok Reddy SI, constables Murli, Rajesh, Shivakumar, Sharath Raj, Pradeep, Roshni, Kumaraswamy and Home Guard Srinivasulu and Tulsidas. So last ఒక ఫ్యూ మంత్స్ నుంచి ఈ అక్యూజ్ని క్లోజ్గా ట్రాక్ చేస్తూ finally they have cracked this case, and along with that ఈ huge amount of hawala movement also they managed to stop. So once again we appreciate the effort of our crime teams. అదే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడే కదా పట్టుకున్నాం అవన్నీ డీటెయిల్స్. ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే they were, I think, bringing it toward from Gujarat and going towards Bengaluru. That is the preliminary thing. But ఎవరి దగ్గర తీసుకెళ్తున్నారు అండ్ ఎవరి దగ్గర నుంచి తెస్తున్నారు, all this will be verified from the accused.
నిందితులపై గతంలో కేసులు ఏమైనా ఉన్నాయా ఇద్దరు నిందితులపై?
ఇప్పుడు ఈ మేము పట్టుకున్న వాళ్ళ మీద అయితే ప్రీవియస్ హిస్టరీ లేదండి. We are preliminary verify చేస్తాము. మా దగ్గర అయితే ఏం రిజిస్టర్ లేదు. All over India we are verifying. ఇంకెక్కడైనా ఉన్నాయంటే వీళ్ళు
హవాలా బదిలీ కోసం ఇంకేమైనా చైన్ సిస్టమ్ ఉందా? వాట్సాప్ ఏమైనా గ్రూప్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
అంటే ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ లో ఉందండి. Obviously the way they were carrying it, మీరందరూ ఆల్రెడీ వెహికల్ ఫోటోగ్రాఫ్ చూసారు. ఆ వీడియో కూడా we will share it. అది నార్మల్ గా they are not carrying it in some bag or anything. అది ఫస్ట్ ఫ్రంట్ సీట్ కింద ఉన్న ఒక కంపార్ట్మెంట్, స్పెషల్లీ క్రియేటెడ్ కంపార్ట్మెంట్ లో కన్సీల్ చేసి తీసుకొని వెళ్తున్నారు. That is the most common MO for movement of hawala money. So that is pretty much clear కి they are veterans in this. Regular గా they are moving cash in this manner. So అందుకే ఆ concern agency which does investigation of hawala transactions వాళ్ళకి ఇంటిమేషన్ చేస్తాం అండ్ ఫర్దర్ వీళ్ళ మీద ఆ కేసెస్ కూడా బుక్ అవుతాయి. We were chasing their vehicle.
అంటే వాళ్ళు గమనించారా మేడం, పోలీసులు వస్తున్నారు Hyderabad అని చెప్పేసి?
No, I don't think so. అంటే మేము వాళ్ళని ట్రాక్ చేసుకుంటూ వెళ్తున్నాం, వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. So we were chasing behind them. So two times almost miss అయిందని చెప్పారు and then third time they manage to catch them.
madam
ఇప్పుడు ఆ 50 లక్షలు ఇందులో ఉన్నాయా మేడం? వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బులు ఏమైనా వీళ్ళ దగ్గర?
అదే ఎస్, 50 lakhs recovery ఉంది కదా మాది. నార్త్ ఈస్ట్ క్లియర్గా అడ్మిట్ అయ్యారు and they are the ones who have taken the money.
Madam, ఈ హవాలా డబ్బు కావచ్చు, లేదంటే బ్లాక్ మనీ, వైట్ మనీ చేసుకుందాం అనుకునే వాళ్ళు కావచ్చు, నేరుగా వీళ్ళనే సంప్రదిస్తున్నారా లేకపోతే మధ్యవర్తులు ఎవరైనా అడుగుతున్నారా?
అది ఉంటే డెఫినెట్లీ ఇండివిజువల్ నెట్వర్క్ అయితే ఉండదు కదండి.
ఎట్లా మేడం, వీళ్ళకి ఎట్లా కాంటాక్ట్?
This has to be a network, it has to belong to somebody and going somewhere. So ఆ నెట్వర్క్ ని వాళ్ళు will write to the concern authorities and they will work out the network of hawala.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.